వాడు ఎవడో వాడిని కట్టినోడు ఎవడో రమ్మనండి వాడిని. ఎట్ట కడతాడు వాడు ఇక్కడ? ఎక్కడి నుండి వస్తారు ఎస్ఐ? ఎక్కడి నుండి వస్తాడు? అంటే ఆయన నుండి వచ్చిన దాకా ఉండాలి ఇక్కడ.
అమర్తలూరు నుంచి ఇప్పుడు
తీసేస్తున్నా, ఏం చేసుకుంటారు చేసుకోండి. ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా అర్థం ఉందా? ఇది ఎవరైనా అమృతంలో నుండి వచ్చేది ఆయన. తీసేయండి. నిన్న చెప్పాను సిఐ గారికి. మీరు చేస్తారా మమ్మల్ని తీయమంటారా? బాయ్ తీయండి, మీరు తీయండి. వాడు పిలవండి, వాడిని పిలవండి.
ఏమండి, తీసి పక్కన పెట్టమన్నారు సీన్ గారు, నేను చెబుతాను అన్నారు సీన్ గారు.
ఎవరు చెప్తున్నారు అది? లేదు వాడు ఇంటికి పోమంటే పోతాం వాళ్ళ ఇంటికి.
సరే సీన్ గారు తీసి పక్కన పడేయమన్నారు, నేను చెబుతాను.
ఎవరు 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 ఎవరది?
సీన్ గారు చెబుతాను, నీటి సంఘాలు సీన్ గారు
ఎవరైనా
చెబుతానన్నారు, మనం చెబుదాం.
తేనా మీరు తీయండి, తేండి మీరు తీయండి.
ఏమండి సీన్ గారు, హలో,
ఆయన అమృతలో నుండి ఆయన వస్తాడంట, వీళ్ళు ఇక్కడ దిమ్మ కడతారు వీళ్ళు. లేకపోతే వాడి ఇంటికి పోమంటే పోతాం మేము అక్కడికి. కట్టినాడు ఇంటికి పోమంటే పోతాం.
అయిపోయిందండి, అయిపోయింది.
మీరు మా వాళ్ళు చేస్తారా లేకపోతే వాడి దగ్గర పోమంటారా? ఏం కావాలో చెప్పానండి. ఎవరైతే మాట్లాడేది? ఎంతసేపు మాట్లాడతారండి మీరు?
ఈ కానిస్టేబుల్ గారికి చెప్పండి, ఆయన ఎవరు అంటున్నాడండి సీన్ గారు.
మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలా మీకు? ఎక్కండి మరి, ఎక్కండి. మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావాలంటే తీసుకోండి.
సీన్ గారు.
కరెక్ట్గా మా దిమ్మె కేసు కట్టారు, మేము తీసేసేస్తే ఎట్లా ఉంటుందని అందుకోసమే ఆగాం. మీ దృష్టికి తీసుకొని వద్దామనే ఆగింది ఇది. నేను ఇప్పుడు హోమ్ మినిస్టర్ మీద కేసు పెట్టాలా? ఫ్లెక్సీ ఇక్కడ పెట్టినట్టుగా మేము హోమ్ మినిస్టర్ మీద కేసు పెట్టాలి ఇప్పుడు. అతను లేడనుకుంటాను కదా సార్, ఎస్ఐ గారు లేరనుకుంటా. ఇక్కడ ఎస్ఐ అని ఉన్నాడు ఫ్లెక్సీ కట్టిన అతను. లేదు, కంప్లైంట్ ఏమంటే కంప్లైంట్ ఇచ్చేసేస్తాం సార్, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. దిమ్మె కట్టినందుకు ఇది గొడవలకి ప్రోత్సహిస్తున్నట్లుంది. పల్లె పల్లెలో కొట్టుకునే పరిస్థితులు, గ్రామాల్లో కొట్టుకునే పరిస్థితులు వస్తున్నాయి. నేనేమో ఇక్కడే ఉన్నాను సార్. ఇప్పుడు అది తీయిస్తే నేను దండేయాలి. నేను తీసేసేనా? మీరు నా మీద కంప్లైంట్ కేసు పెట్టేసేయండి సార్, నేను తీసేస్తాను. మా దిమ్మెకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిమ్మెకి నువ్వు తెలుగుదేశం వాళ్ళ ఫ్లెక్సీ నేను తీసేస్తున్నాను, నా మీద నేనే ఎవిడెన్స్. వాళ్ళు పంపించండి, మీ కానిస్టేబుల్స్నైనా పంపించండి, వాళ్ళైనా వచ్చి తీసేస్తారు. ఓకే ఓకే, అవునవును అవును సార్. అట్లా దిమ్మె కట్ట కట్టిస్తారు. Okay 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 sir, okay sir.
Please subscribe dot news.